శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది నాకు కామెంట్స్ కానీ ఎవరైనా ఫోన్ చేసినా కానీ మా ఇంట్లో అమ్మవారు ఉంది, మా అమ్మవారికి కట్లు పడ్డాయి అంటుంటారు కదా. అంటే మాకు కూడా కట్లు పడ్డాయి, ఇంతకుముందు మాకు అమ్మవారు వచ్చేది, ఇప్పుడు అమ్మవారు వస్తలేదు మాకు కూడా. అంటే ఈ ఎల్లమ్మ కట్లు కానీ, అయితే ఈ కట్లు ఎందుకు వేస్తారు అంటే నిజంగా ఈ కట్లు వేసేవాళ్ళు ఉన్నారా, అసలు అమ్మవారికే కట్లు వేసేవాళ్ళు ఉన్నారా అని చాలామందికి డౌట్ వస్తుంది. అంటే అమ్మవారికే కట్లు వేసినాక ఇంకా అమ్మవారి శక్తి ఏంటిది అని కూడా చాలామంది విమర్శిస్తుంటారు కదా. అయితే ఇది కొన్ని గడియలు మాత్రమే ఈ అమ్మవారికి కట్లు అనేది వేస్తారనమాట. అది కొన్ని గడియలు మాత్రమే, అంటే మనకు నిమిషాలలో సెకండ్లలో మాత్రమే అమ్మవారికి ఆ విధంగా కట్లేస్తారనమాట. అయితే ఇది ఎవరైనా మనకు పడని వాళ్ళు ఏదో విధంగా వీళ్ళు ఎవరంటే మామూలుగా ఈ దేవుడు వచ్చే వాళ్ళు ఇలాంటి పనులు చేయరు. వీళ్ళు ఎక్కువగా ఎక్కడంటే నేను ఇంతకుముందు చాలా వీడియోలో కూడా చెప్పినాం, ఈ కట్లు వేసేవాళ్ళు కానీ ఈ వశీకరణ తంత్రాలు చేసేవాళ్ళు వీళ్ళు జనాల్లో మధ్యలో తిరగరు. వీళ్ళు ఎక్కువ ఊరికి దూరంగా ఊరి చివరలా ఎక్కడో గుట్టలలో ఎక్కడో వాళ్ళు ఏదో ధ్యానం చేసుకుంటూ ఉండి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తుంటారు. వీళ్ళు జనాలలో తిరగరు అన్నమాట. వీళ్ళకి తెలుసు అన్నమాట. అంటే అమ్మవారు ఎప్పుడు అంటే ఎప్పుడు ధ్యానంలో ఉంటుంది, ఆమెకి ఏ గడియలలో కట్లు వేయొచ్చు అనేది వాళ్ళు ఎక్కువగా కొన్ని ప్రయోగాలు చేస్తారు, కొన్ని తంత్రాలు మంత్రాలు వీళ్ళు చాలా చేస్తారు, వాళ్ళకి తెలుసు అన్నమాట. అయితే మామూలుగా ఈ జనసంచారంలో తిరిగే వాళ్ళు మాత్రం అమ్మవారికి కట్లు వేయరు. ఇది కూడా అమ్మవారికి నిజంగా కట్లు పడ్డాయి అంటే కొన్ని నిమిషాలు సెకండ్లలోనే ఉంటుంది. అయితే మనకు మానవునికి కట్లు ఎందుకు వేస్తారు అంటే ఒక మనిషిలోకి అమ్మవారు అంటే అమ్మవారు శక్తి వస్తుందని చెప్పిన కదా, ఆ శక్తి వచ్చినప్పుడు ఇంతకుముందు వస్తుండే ఇప్పుడు రావట్లేదు అంటే దీనికి ప్రధాన కారణము ఒకటి మనం కూడా ఉంటామన్నమాట. ఎందుకంటే మనం కూడా సమాజంలో తిరుగుతుంటాము, కొంతమంది సంసార జీవితంలో కూడా ఉంటారు కదా దేవుడు వచ్చేవాళ్ళు. అయితే వీళ్ళు సంసారం నడవాలి అంటే కొన్ని అబద్ధాలు, కొంతమంది దగ్గర అబద్ధాలు ఆడాల్సి వస్తుంది, లేకపోతే కొన్ని తోవల ఏదో ఒక తప్పు పని చేయాల్సి వస్తుంది. అంటే సంసారం నడవాలి, మనకేం అందరికీ గవర్నమెంట్ జాబ్లుండి ఏదో పని చేసినా చేయకున్నా జీతం వస్తుందనేది లేదు కదా, కూలో నాలో ఏదో ఒకటి చేసుకొని బతుకుతుంటారు కదా, ఏనో ఒకతోటి మాట జారాల్సి వస్తుంది కదా. అయితే ఇలాంటివి వల్ల కూడా మనకు రోజు రోజు, ఎందుకంటే అమ్మవారు ఒక శరీరంలోకి వస్తుందంటే వాళ్ళు కొన్ని నీతి నియమాలతోటి ఉండాలి, నిజాయితీతోటి ఉండాలి, నోటి నుంచి అబద్ధాలు రాకూడదు, అదేవిధంగా చాలా మౌనంగా ఉండాలి, ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడాలి. కొన్ని బంధాలకు అంటే కొన్ని బంధాలు మనల్ని విమర్శించే బంధాలకు వాళ్ళకు దూరం చేసుకుంటూ పోవాలి. ఇట్లా ఉంటేనే అమ్మవారు కూడా మనపై ఎప్పుడు ఉంటుంది. అయితే మనకు పడరాని వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు కొంతమంది ఉంటారు, మనకు అమ్మవారు వచ్చింది అంటే మనకు రోజు రోజుకు డెవలప్ అవుతుంటాం.
అంటే మంచిగా అవుతాయి. ఇలా మనము అంటే అమ్మవారు వచ్చి వీళ్ళు బాగా డెవలప్ అవుతున్నారు అని వీళ్ళకి ఏమైనా చేయాలి అలాంటి వాళ్ళు కూడా వేస్తారు. అయితే ఈ కట్లు మనకి ఎప్పుడు పడతాయి అంటే మనం ఇక్కడ ఎప్పుడైతే నీతి నిజాయితీతో మాట్లాడే. ఇంకొక విషయం, ఈ అమ్మవారు వచ్చే వాళ్ళను ఎవరైనా ఊకే తిడుతుంటారు కదా, తిడుతుంటే కూడా అమ్మవారు మన శరీరంలో అంటే మనం ఏదైనా ఒక తప్పు పని చేస్తాం కదా, వాళ్ళు ఎంబడే అంటుంటారు చేసేది మొత్తము అన్నీ అంటే చేసే పనులు అన్నీ గలీజ్గా ఉంటాయి, వీళ్ళకి అమ్మవారు రావడం ఏంటి అనేది కూడా మనము చాలా సమాజంలో వింటుంటాము. అంటుంటారు కూడా వీళ్ళు ఎప్పుడు ఎట్లా ఉంటారు అట్లుంటారు, వీళ్ళు నీట్నెస్ ఉండరు, వీళ్ళ శరీరంలోకి అమ్మవారు రావడం ఏంది, ఇలాంటి మాటలు కూడా ఎక్కువ మనకు వస్తున్నాయి అంటే కూడా అమ్మవారు మన శరీరంలో ఉండదన్నమాట. అమ్మవారు మన శరీరంలోకి వస్తుంది అంటే మనము నీతి నిజాయితీలతో ఉండాలి. ఎప్పుడు మన బుద్ధి అంటే తప్పుదోవ పడకుండా ఉండాలి సాధ్యమైనంత వరకు. నేను అన్నిటికీ ఉండమని నేను చెప్పట్లేదు, సాధ్యమైనంత వరకు అమ్మమ్మ అంటే మనకు వచ్చి అమ్మవారి మీద భారం వేసి దేవుడి పైన భారం వేసి ఆ పనులు సాగించుకుంటూ పోయని చీటికి మాటికి అబద్ధాలు ఆడము, వీళ్ళ మాటలు వాళ్ళకి చెప్పడం, వాళ్ళ మాటలు వీళ్ళకి చెప్పడం, ఇట్లా కయ్యాలు ఇవన్నీ ఉంటాయి కదా. ఇలాంటి వారికి తొందరగా అంటే ఎవరైనా మన శత్రువులు మన కట్లేస్తే తొందరగా పడతాయి అన్నమాట. మనం ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటూ ఉంటే మనకి ఎవరైనా సరే కట్లు వేసినా కానీ మనకు పూజ చేస్తుంటేనో లేకపోతే ఏదైనా జపం చేస్తుంటేనో అమ్మవారే మనకున్న కట్లను తొలగించేస్తుంది అనమాట. అంటే కట్ల ప్రభావం మన పైన లేకుండా చూస్తుందన్నమాట. కానీ మనం అలాగే ఉంటే ఆ కట్ల ప్రభావం ఎక్కువై పూర్తిగా అమ్మవారు మన శరీరం నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది తెలుసా మనకు, మన శరీరంలో అంటే ఎక్కువగా కాళ్ళు చేతులు గుంజడము, ఏదో నీరసంగా ఉండడము, మనిషి వీక్నెస్ అవ్వడము, ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతుంటారు అన్నమాట. అందుకే అమ్మవారు వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే అంటూ ముట్టు ఉన్న వాళ్ళ ఇంటికి పోకూడదు, కొన్ని వదిలేసుకోవాలి. ఇప్పుడు ఏమంటారంటే ఇవన్నీ వదిలేసుకో ఉంటే అమ్మవారు ఎందుకు అంటారు, కానీ మనం ఒక్కరమే, మన ఇంట్లో వాళ్ళు అందరు కాదు, మనము ఎవరైతే ఆ దేవుడు వస్తుందో వాళ్ళు మాత్రమే కొన్ని అంటూ ముట్టుకు వదిలేసుకుంటూ ఉంటే ఈ కట్ల అనేటివి తొందరగా పడవు మనకు. ఎవరు ఎంత ప్రయోగం చేసినా కానీ అది వాటి ప్రభావం మనపై చూపదన్నమాట. అయితే ఎవరైనా సరే మాకు మళ్ళీ ఈ కట్లు పడ్డాయి అని మాకు డౌట్ వస్తుంది, <clears throat> మాకు మేము అంటే వేరే వాళ్ళ దగ్గర చూపించుకున్నాం, మీకు కట్లున్నాయి కట్లున్నాయి అంటుంటారు కదా, వాళ్ళు డబ్బులు కూడా చాలా అడుగుతుంటారు అనమాట. ఈ కట్లు తీయాలంటే కూడా చాలా అడుగుతుంటారు. అయితే నేను ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తాను. ఈ దేవుడు వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరికి పడితే వాళ్ళకు దిష్టి తీస్తుంటారు. అంటే గుమ్మడికాయలు అయితే ఎవరైనా ఇంటికి పిలిచి దిష్టి తీస్తుంటారు, గుమ్మడికాయలతోటో నిమ్మకాయలతోటో బండారుతోటో తీస్తుంటారు కదా.
అయితే అలా తీసినప్పుడు మీరు ఇంటికి వచ్చి నిమ్మకాయను మంత్రించుకొని మీరు నీళ్ళలో తీసుకొని స్నానం చేయాలి. ఇప్పుడు నన్ను ఎవరైనా పిలిచిండ్రు అనుకోండి, నేను పోతా. పోయినప్పుడు ఏం చేస్తా, అక్కడ వాళ్ళకి ఏదో దిష్టి ఏదో తీస్తా కదా, మళ్ళీ ఇంటికి వచ్చిన వెంబడే దాన్ని నిమ్మకాయను ఏదో ఒకటి తీసుకొని మళ్ళీ స్నానం చేస్తేనే ఆ దిష్టి ప్రభావం ఉండదు. కొంతమంది ఎట్లుంటారంటే తీసేసి అలాగే తింటుంటారు, అలాగే చేస్తుంటారు, అలాగే తిరుగుతుంటారు కదా. ఇలాంటి వాళ్ళకు కూడా దేవుడు వాకులు సరిగా ఇవ్వడు, చెప్పిన వాకులు పనిచేయవన్నమాట. అందుకే చాలా నిష్ఠతోటి ఉండాలన్నమాట. అయితే ఈ కట్లు మనకు తొలగిపోవాలి అని అనుకుంటే కానీ మాకు ఉన్నాయి, చాలామంది కట్లు ఉన్నాయని చెప్తున్నారు, మళ్ళీ ఈ కట్లు మేము ఎలా తొలగించుకోవాలి అంటే మీరు ఇప్పుడు డబ్బులు కూడా చాలా చాలా అడుగుతారు. ఇప్పుడు అంతా పెరిగిపోయింది కాబట్టి మా దగ్గర అన్ని డబ్బులు లేవు, లేదు మా అమ్మవారికే వచ్చింది మా కట్లు వేసిండ్రు అని అనుకున్న వాళ్ళు ఏం చేయండి అంటే మీరు 21 రోజు, మీరు ఏ రోజు మంగళవారం నుంచి స్టార్ట్ చేస్తారా, శుక్రవారం నుంచి స్టార్ట్ చేస్తారా? కొంతమంది ఇప్పుడు ఆడవాళ్ళు అయితే వాళ్ళకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, మంత్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి చూసుకోండి. అయితే ఈ 21 రోజులు మీరు మౌనంతో అంటే రోజు లేవాలి, మీరు మీ అమ్మవారి ఎవరో ఒక చేతిలో మీరు అంటే తల స్నానం చేసుకొని మీరు ఒక జపమాల తీసుకోండి. జపమాల 108 ఉంటాయి కదా, 108 రుద్రాక్షమాల తీసుకొని మీ అమ్మవారి ముందు మీరు బండారు చేతిలో ఒక నిమ్మకాయ చేతిలో పెట్టుకొని మీరు అమ్మవారు అయితే ఓం శ్రీమాత్రే నమః, లేకపోతే దేవుడు అయితే ఓం నమః శివాయ, మీకు ఇంకా ఏ దేవుడు వస్తారు నరసింహస్వామి, లేకపోతే అమ్మవార్లు అయితే ఓం శ్రీమాత్రే నమః, లేదు మీకు ఏమన్నా అమ్మవారి మూల మంత్రాలు తెలుసు అనుకుంటే మూల మంత్రాలు, ఇట్లా మీరు 108 సార్లు మీరు ఆ నిమ్మకాయను బండారును చేతిలో పెట్టుకొని జపం చేసుకొని మీరు ఆ నిమ్మకాయను అదేవిధంగా బండారును మీరు తినేసేయండి. ఎంబడే తినేసి అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. అమ్మ మాకు కట్లు పడ్డాయి, మేము నాకు వస్తుంటివి, మీరు ఈ మధ్య రావడం లేదు, మీకు ఏ సమస్య ఉందో అది చెప్పుకోండి అమ్మవారికి. అదేవిధంగా అమ్మవారికి కూడా, అమ్మవారికి వేసిండ్రంటే మాత్రం అది పండుగలు చేయాల్సి వస్తుంది. లేదు మనకంటే మాత్రము ఇలా 21 రోజులు మౌనంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు కొన్ని బంధం అంటే కొన్నిటికి దూరంగా ఉండాలి. అదేవిధంగా ఈ ఉల్లిగడ్డ, ఉల్లిపాయ ఇవి బయట తినకపోవడము, ఇంట్లోనే తినడము, ఈ 21 రోజులు కొంచెం నీట్నెస్గా ఉండడము, ఇది నేలపై సాప మీద పండుకోవడము, ఇలాంటి పద్ధతులు పాటించండి. ఎక్కడ బయటికి పోకుండా, అంటే ఎవరి కడప దాటకుండా, అంటే మన ఇల్లు కాకుండా వేరే వాళ్ళ కడపలు దాటకుండా, ఎందుకంటే ఎవరింట్లో ఎవరు ఏ విధంగా ఉంటారో తెలియదు కాబట్టి ఇలా ఉండండి. అంటే కొంతమంది అంటుంటారు మేము కూలీ చేసుకున్నటోళ్ళం కదా, మేము పని చేసుకోకపోతే మాకు నడవదు కదా అనుకున్న వాళ్ళు మాత్రము మీరు అంటే మాట్లాడకుండా ఉండండి, సాధ్యమైందే మాట్లాడి మౌనంగా ఉండేటట్లు చూసుకోండి ఈ ఒక్కరోజు. ఎందుకంటే మనం కూడా బతకాలి అంటే ఏదో ఒక పని చేసుకోవాలి కాబట్టి అమ్మవారికి మీద భారం వదిలేసి మనం ఉండ పద్ధతిలో మనం ఉండాలి. అంటే మనం కూలికి పోయినా మన టిఫిన్ మనమే తినాలి, వేరే వాళ్ళవి తినకూడదు అన్నమాట. కొంచెం రోజు స్నానం చేసి నీట్నెస్గా ఉండి ఇట్లాంటి నియమాలు పాటిస్తూ ఉండండి. ఎవరైనా అంటూ ముట్టు ఉన్న వాళ్ళ ఇంటికి పోకండి, మీ పని ఏదో చూసుకొని ఇంటికి వచ్చేటట్లు చూసుకోండి. ఇలా చేసుకుంటే ఈ నిమ్మకాయను బండారను రోజు మీరు 21 రోజులు ఉదయము సాయంత్రము, సాయంత్రం మీకు అంటే ఉదయం నిమ్మకాయ తింటే సాయంత్రం తినకండి, ఓన్లీ జపం ఒకటి చేసుకోండి. మీకు ఎప్పుడు వీలైతే ఉదయం వీలైన వాళ్ళు ఉదయము, సాయంత్రం వీలైన వాళ్ళు సాయంత్రము, ఏదో ఒక పూటనన్నా మీరు ఇంకా 2 పూటలు అయితే 2 పూటలు చేసేవాళ్ళు సాయంత్రం మాత్రం ఎందుకంటే నిమ్మకాయలు ఎక్కువ తింటే కూడా మనకు వేడి ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక్క పూట మాత్రమే తినండి. రెండో పూట ఉట్టిగా జపం మాత్రము చేసుకోండి. ఇలా చేసుకుంటే కూడా మీకు కట్లు తొందరగా వదులుతాయి అన్నమాట. అదే మీరు అమ్మవారికి సంకల్పం పెట్టుకొని మాకు కట్లు పడ్డాయి నువ్వే తీయాలి, ఎవరు వేసిండ్రో మాకు చెప్పాలి అంటే మీకు స్వప్నంలో కూడా ఎవరైతే ఈ కట్లు వేసిండ్రో వాళ్ళు మీకు నవ్వుతూ లేకపోతే మిమ్మల్ని హింసిస్తున్నట్లు మీకు స్వప్నంలో అమ్మవారు వాళ్ళను చూపిస్తుంది అనమాట. అయితే మీరు కానీ ఇక్కడ మాత్రం మీరు చాలా నిజాయితీతోటి ఉండాలి, ఎవరితోటి అబద్ధాలు మాట్లాడకూడదు, గలీజ్ మాటలు రాకూడదు నోటి నుంచి. అదేవిధంగా ఈ నాన్ వెజ్ తినకూడదు, అసలు ఉల్లిగడ్డనే తినకూడదు, అంటే నాన్ వెజ్ కూడా తినకూడదు. మీరు చప్పగా అంటే మా ఉప్పు కారం కొద్దిగా తగ్గిస్తూ తినండి. ఇప్పుడు దీక్ష తీసుకున్న వాళ్ళు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా ఉండేటట్లు ఎప్పుడు అమ్మవారినో లేకపోతే దేవుణ్ణి ఏదో ఒక దేవ మంత్రాన్ని లోపట్నే స్మరిస్తూ ఉండండి, మీకు కట్లు తొందరగా వదులుతాయి అన్నమాట. మనం ఎంత నిజాయితీతోటి ఎంత భక్తితోటి అయితే చేస్తామో అంత తొందరగా ఈ కట్లు అనేవి పోతాయి. ఈ కట్లు పోవడమే కాదు, మీకు ఒకవేళ కట్లు పోయినాక వాకు వచ్చింది అంటే మీరు అన్నది అనుకున్నట్లు మీరు ఎవరికైనా వాకు చెప్తే అది ఫలిస్తుందన్నమాట. తర్వాత నుంచి కూడా మీరు ఇదే విధంగా కంటిన్యూ కావండి అంటే మీరున్న పద్ధతిలో మీరు ఉండండి, అన్నిటికీ దూరం అయ్యేది అయితే ఉండదు కదా. ఈ 21 రోజులు అయిపోయినాక మీకు అంతవరకే మీకు వాకు వస్తుంది. అయితే ఈ వాకులు కూడా చాలామంది మాకు వాకు వస్తలేదు వాకు అంటే వాకులు అంత తొందరగా రావు. అంటే మనల్ని బాగా పరీక్షించిన తర్వాతనే మనము అంటే మనం కొన్ని పద్ధతులు మార్చుకుంటేనే కానీ అమ్మవారు వాకిస్తుంది, అంతవరకు వాకి ఇవ్వదు. ఎందుకంటే కొంతమంది అల్లరి చిల్లరగా చెప్పేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి రాదనమాట. మనల్ని బాగా పరీక్షించిన తర్వాతనే వాకులు అనేది అమ్మవారు ఇస్తుందన్నమాట. ఈ అమ్మవారి కట్లు ఉన్న వాళ్ళు ఈ విధంగా తీయించుకోండి. లేదు మాకు డబ్బులు పోయినా సరే మేము ఎవరితోటన్నా తీయించుకుంటాము అంటే <coughs> తీయించుకోండి. ఎవరైనా తీసే వాళ్ళు ఉంటే మీరు డబ్బులు ఇచ్చి తీయించుకోండి. మా దగ్గర డబ్బులు లేవు అనుకున్న వాళ్ళు మాత్రము ఈ పద్ధతి అయితే పాటించండి. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.